ఆదర్శమూర్తి మదర్ తెరిసా జయంతి వేడుకలు వరంగల్ రామన్నపేటలోని doctor A Rajendra Prasad Bharati charitable trust ఆధ్వర్యంలో మదర్ తెరిసా జయంతిని పురస్కరించుకొని ఆమె పటానికి పూలమాల సమర్పించి అదేవిధంగా దేవాలయాల ముందు కూడళ్లలో అభాగ్యులు, అనాథలకు ఉచిత అల్పాహారం పంపిణీ చేయటం జరిగింది. ఈ సందర్భంగా managing trust doctor A Rajendra Prasad మాట్లాడుతూ తన జీవితాన్ని సేవకే అంకితం చేసిన గొప్ప వ్యక్తి, అలాగే పేదలు, అనాథలు, రోగులు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఆమె తల్లిగా తోడుగా నిలిచి మానవత్వానికి నిలువెత్తు నిదర్శనంగా నిలిచారు. ఆమె చూపిన మార్గంలోనే మనం కూడా నడుస్తూ సమాజానికి కొంతైనా సేవ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అన్నారు. అలాగే ఆలోచనలను మనం స్ఫూర్తిగా తీసుకొని సమాజానికి కొద్దిగానైనా ఉపయోగపడే విధంగా ఉండాలని ఆశిస్తున్నాను అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్గనైజర్ శ్రవణ్, రమేష్, శ్రీను, రాజేష్, శైలజ మరియు ప్రముఖులు పాల్గొన్నారు.
లేని పరిస్థితిలో ఉన్నటువంటి ఎంతోమంది అభాగ్యులు, ఎంతోమంది కేవలము ఎవరైనా ఇచ్చేదాని మీదనే బ్రతికి జీవనం గడిపేటువంటి అనాథలు, వాళ్ళందరికీ ఈ ఈ మదర్ తెరిసా జయంతి సందర్భంగా వారందరికీ మేము తినడానికి మా వంతుగా మేము వాళ్ళకు ఈరోజు ఆహారం సప్లై చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా ఏమిటంటే ప్రభుత్వం వారు ఒక ఒక చిన్న వారికి ఒక విన్నపం, ఇటువంటి వారిని అందరినీ మన అసలు దేశంలో పడిన బిచ్చగాని లేకుండా ఉండాలని అంటే వీరు ఇటువంటి వాళ్ళందరినీ సేకరించి డే కేర్ సెంటర్ పెట్టి ప్రభుత్వమే వారికి ఆహార సదుపాయాలు ఏర్పాటు చేస్తూ వారికి సరైన జీవనోపాధి, అంటే ప్రతి వృద్ధుడు ఈ రోజులలో ఏదో ఒక పని చేయడానికి అవకాశం ఉండేటువంటి వాళ్ళు ఉన్నారు. ఈవెన్ బెగ్గింగ్ చేయడానికి కూడా అది ఒక వృత్తి, అంటే వాళ్ళు అక్కడ వచ్చి కూర్చోవాలి, ఓపికతోటి అంతా ఉండాలి. కాబట్టి వారు చేసేటువంటి పని ఏది ఉన్నదో ఆ పని కల్పిస్తూ వారికి డే కేర్ సెంటర్లో ఆహారం ఏర్పాటు చేసి షెల్టర్ ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే మదర్ తెరిసా గారు వారి జీవితం మొత్తము దేశానికి, అంటే దేశానికి కాదు మొత్తం ప్రపంచ ప్రజలకే అంకితం చేసింది. వారు ఎంత మహానుభావులు అంటే వాళ్ళని స్ఫూర్తి తీసుకొని మేము మా ట్రస్టే చిన్నపాటి కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి మీరు అందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.
ఇంకో అమ్మ,
ఇగో పెద్దవాడిని నువ్వు ఇటు రా, నువ్వు ఇటు అత్త.
ఇంకా చిన్న బాబుకి సార్. ఇంకో అమ్మ.
అయ్యా అయ్యా, ఏంటి బొందా బొందా?
అనేది.
ఏ నాకు ఇయ్యద్దా? ఓ అయ్యా, నాకు ఇయ్యవా? నాకు ఇయ్యవా?
చెద్దరు వాడుకుంటానవా?
ఇగో నాకు ఇయ్యి.
ఇచ్చినప్పుడు తృప్తి పడాలి, ఇచ్చిన కాడికి తృప్తి పడాలి.
అయ్యా, ఇయ్యవా అయ్యా?
ఇది ఇస్తే నాకు ఇంకోటి కావాలి.